మనం రీసెంట్గా కొత్తగా యాప్ అయితే లాంచ్ చేసాం. మరి ఆర్ఆర్బీ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎన్టీపీసీ ఉద్యోగాలకు ముఖ్యంగా complete all subjects bit bank కేవలం నైంటీ నైన్ రూపీస్కి మన యాప్ ద్వారా అందిస్తున్నాం. అదేవిధంగా కంప్లీట్ టెస్ట్ సిరీస్ కేవలం టూ హండ్రెడ్ రూపీస్కి యాప్లో అందిస్తున్నాం. The best faculties classes కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కి వన్ ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నాం. కాబట్టి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి. ఈ ఆఫర్ కేవలం రెండు రోజులు మాత్రమే ఉంటుంది. Hi, welcome to our channel Aryan Institute. మరి RRB NTPC notification మనకు రేపు రాబోతుంది. మరి చాలామందికి ఉన్నటువంటి సందేహం మెడికల్కి సంబంధించి ఒక సందేహం అయితే ఉందండి. అంటే చిన్న చిన్న సర్జరీలు కనుక జరిగినట్లయితే రిజెక్ట్ చేస్తారా, లేదంటే మనకి టాటూస్ ఉన్నట్టంటే రిజెక్ట్ చేస్తారా, ఏ ఏ టెస్టులు చేస్తారు, ముఖ్యంగా ఐ సైట్ సైట్ ఉంటే ఇక ఉద్యోగానికి పనికిరామా, స్పెట్స్ ఉంటే అసలు మనం జాబ్ చేయడానికి అర్హ అనర్హులమా, ఇట్లా చాలా చాలా సందేహాలతో నాకు మెసేజెస్ కూడా చేస్తూ ఉన్నారు. దాంతో నేను మొత్తం క్లియర్ చేసేద్దాం మీకు. అంటే ఇక్కడ సర్జరీస్ ఉన్నప్పటికీ, చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ, ఈవెన్ సైట్ ఉన్నప్పటికీ కూడా మీరు కంప్లీట్గా రైల్వే ఉద్యోగాలకి అనెలిజిబుల్ అని కాదు, మీకు కూడా కొన్ని ఉద్యోగాలు అనేటువంటివి ఉంటాయి. సో మెడికల్లో మెడికల్ స్టాండర్డ్లో మీరు కొద్దిగా అన్ఫిట్గా ఉన్నప్పటికీ కూడా పూర్తిగా మీరు ఇనెలిజిబుల్ కాకుండా కొన్ని ఉద్యోగాలకు అర్హులైతే అవుతారు. మరి దాని కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటివి ఈ వీడియోలో చెప్తున్నాను కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఆన్లైన్ చరిత్రలోనే ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రాం మనం తీసుకురావడం జరిగింది. అదే mentorship program, target government job mentorship program. రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో ప్రతి వ్యక్తికి కూడా అనుగుణమైన షెడ్యూల్ ఇచ్చి, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ ఇచ్చి, మెటీరియల్కి అనుగుణంగా క్లాసెస్ అప్లోడ్ చేసి, క్లాసెస్ ఇచ్చి, దాంతోపాటుగా డౌట్స్ క్లారిఫై చేసి, ప్రతిరోజు టెస్ట్ పెట్టి, టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్ ఇచ్చి, ఇట్లా మీతో ప్రతిరోజు చదివిస్తూ, సిలబస్ పూర్తి చేయిస్తూ, రివిజన్ చేయిస్తూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా గవర్నమెంట్ జాబ్ కొట్టే విధంగా టూ ఇయర్స్ మనం ఈ ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. మరి ఎన్టీపీసీ మీ లక్ష్యం అయితే, గవర్నమెంట్ ఉద్యోగం మీ లక్ష్యం అయితే ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ తీసుకోండి. టూ థౌజండ్తో టూ ఇయర్స్ వ్యాలిడిటీతో ఇంత కంటెంట్ ఇస్తూ వ్యక్తిగత పర్యవేక్షణతో చదివించేటువంటి one and only program in both Telugu states మనది మాత్రమే. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ మనకు ఈ నెల పద్నాలుగున ప్రారంభం కాబోతుంది. సో మరి ఇంట్రెస్ట్ లేకపోతే దయచేసి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. సో మరి ఇప్పుడు అసలు ఎన్టీపీసీలో మెడికల్ స్టాండర్డ్ ఎలా ఉంటుంది అనేటువంటి చెప్పే ముందు అసలు మెడికల్ స్టాండర్డ్కి ఇక్కడ ఏవైతే పోస్టులు ఉంటాయో మనకి గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. ఈ గ్రాడ్యుయేట్ పోస్టులు కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అండర్ గ్రాడ్యుయేట్ అంటే ఇంటర్మీడియట్ ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులు, గ్రాడ్యుయేట్ పోస్టులు మొత్తం కనుక మనం చూసినట్లయితే పదమూడు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఈ పదమూడు రకాల పోస్టులకి కూడా మెడికల్ స్టాండర్డ్స్ రాశారండి. మరి ఇక్కడ మెడికల్ స్టాండర్డ్స్ చూసుకుంటే మనకి A two, B two, C two, అదేవిధంగా ఏ త్రీ, ఇక్కడ A two, B two, C three, A three అనే విధంగా ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క మెడికల్ స్టాండర్డ్ అనేటువంటిది ఉండాలి అని క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే మనకు ట్రైన్స్ క్లర్క్ అనేటువంటిది మాత్రమే ఏ త్రీ కేటగిరీలో ఉంది. మిగిలిన అన్ని ఫోటో అన్నీ కూడా మిగిలిన అన్నీ చూసినా మీరు ఏది చూసినప్పటికీ కూడా బాగా క్లియర్గా గుర్తుపెట్టుకోండి. ఇది అండర్ గ్రాడ్యుయేట్ అంటే ఇంటర్మీడియట్ అర్హత ఉన్నటువంటి మీరు మీ పోస్టుల్లో ఓన్లీ ట్రైన్స్ క్లర్క్కి మాత్రం ఏ త్రీ అనేటువంటిది ఉందన్నమాట, ఏ త్రీ. అదే సో ట్రైన్స్ క్లర్క్కి ఏ త్రీ అనేటువంటిది ఉంది. సో మిగిలిన అన్నీ కూడా C two commercial ticket cum ticket clerk T C ఉద్యోగాలు ఎక్కువ మంది ఆశించేది ఇది బీ టూ. అంటే అన్ని ఉద్యోగాలు సి టూ, టికెట్ కలెక్టర్ ఉద్యోగం ఏదైతే ఉందో అది బీ టూ. సో ఒక ట్రైన్స్ క్లర్క్ మాత్రం ఏ త్రీ కేటగిరీలో ఉన్నాయి. ఇవి ఏంటి, ఏ త్రీ ఏంటి, సి టూ ఏంటి, అదేవిధంగా ఏ త్రీ ఏంటి, బీ టూ ఏంటి అనేటువంటిది ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఇక గ్రాడ్యుయేట్ పోస్టులు మీరు డిగ్రీతో అప్లై చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళు స్టేషన్ మాస్టర్ మాత్రం ఏ టూ కేటగిరీలో ఉన్నాడండి. దాంతోపాటుగా ట్రా ట్రాఫిక్ అసిస్టెంట్ ఏ టూ కేటగిరీలో ఇచ్చారు. గూడ్స్ గార్డ్ ఏ టూ కేటగిరీలో ఉన్నాడు. సో ఈ మూడు ఏ టూ కేటగిరీస్. అదేవిధంగా సీనియర్ కమ్ టికెట్ క్లర్క్ ఏదైతే ఉందో అది బీ టూ కేటగిరీ. అదేవిధంగా commercial tick ticket apprentice B two category. అదేవిధంగా మిగిలిన అన్ని పోస్టులు కూడా ఇంటర్మీడియట్ ఇక్కడ ఏదైతే సి టూ ఇచ్చాడో అదేవిధంగా సి టూ ఇచ్చాడు. అంటే ఇక్కడ మ్యాక్సిమం పోస్టులకి సి టూ అండి, కొన్ని పోస్టులకి ఏ టూ ఉంది, ఏ త్రీ ఉంది, బీ టూ ఉంది. సో ఇది క్లియర్ క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంది, యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ మెటీరియల్స్ అనే ఒక సెక్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఫ్రీగా దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే ఇంకా క్లారిటీ వస్తుంది మీకు. అంటే ఇప్పుడు మీరు ఏ టూ అంటే ఏంటి, బీ టూ ఏ త్రీ ఏంటి, బీ టూ ఏంటి, సి టూ ఏంటి. సి టూ అంటే ఇప్పుడు ఏ టూ అనేటువంటిది కనుక చూసుకుంటే ఈ ఏ టూ అనేటువంటిది అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకి ఎవరు దేనికి కూడా ఏ టూ లేదు. ఓన్లీ గ్రాడ్యుయేట్ పోస్టుల్లో మాత్రమే గూడ్స్ గార్డ్కి, ట్రాఫిక్ అసిస్టెంట్కి, కమర్షియల్ అప్రెంటిస్కి, స్టేషన్ మాస్టర్కి మాత్రం ఏ టూ ఉంది. అంటే గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు మాత్రమే ఏ టూ మెడికల్ స్టాండర్డ్ ఉండాలండి, అండర్ గ్రాడ్యుయేట్కి ఏ టూ లేదు. మరి గ్రాడ్యుయేట్ ఏ టూ మెడికల్ స్టాండర్డ్లో ఏముంటుంది? ఏ టూ మెడికల్ స్టాండర్డ్లో ఏముంటుంది అంటే ఇక్కడ distance vision six by nine ఉండాలి. అదేవిధంగా వితౌట్ గ్లాస్ అనేటువంటిది ఉండాలి, గ్లాస్ ఉపయోగించకూడదు. అదేవిధంగా మనకి ఏదైతే సర్జరీ అనేటువంటిది చేయించుకుని ఉండి ఉండకూడదు. నియర్ నియర్ విజన్ మనకి జీరో పాయింట్ సిక్స్ అనేటువంటిది ఉండాలి వితౌట్ గ్లాసెస్ అనమాట. కలర్ బ్లైండ్నెస్ అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు ఏ పోస్ట్కి కూడా. కలర్ బ్లైండ్నెస్ ఉంటే మీరు ఎలిజిబుల్ కాదండి. అదేవిధంగా నెక్స్ట్ మనకు చూసుకుంటే నైట్ విజన్ను నైట్ విజన్ టెస్ట్లో మీరు పాస్ అవ్వాలి. ఇక దాంతోపాటుగా కలర్ బ్లైండ్నెస్ అనేటువంటిది ఖచ్చితంగా పాస్ అవ్వాలి. గ్లాసెస్ అనేటువంటిది ఉండకూడదు. బైనాక్యులర్స్ టెస్ట్ అనేటువంటిది, విజన్ అనే టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. అంటే ఇక్కడ ఏ టూ కేటగిరీలో ఆల్మోస్ట్ మీరు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలని చెప్తున్నారు ఇక్కడ. ఇక ఏ త్రీ కేటగిరీకి వచ్చేటప్పటికి సిక్స్ బై నైన్ మనకి distance vision, power lens are not exceeded. Power lens పెట్టుకోవచ్చు, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, లెన్స్ ఉండొచ్చు. ఏ త్రీ కేటగిరీకి లెన్స్ పెట్టుకోవచ్చు, బట్ పెట్టుకోవచ్చు కానీ అది టూ డి అనేటువంటి పవర్ని దాటకూడదు. అంటే మీకు సైట్ ఉంటే ఎలిజిబుల్ కాదా అంటే ఎలిజిబుల్ ఎలిజిబుల్ అంటే ఈ ఏ టూ కేటగిరీ ఉద్యోగాలకు మాత్రం సైట్ ఉంటే ఎలిజిబుల్ కాదండి. ఏ టూలో ఏమున్నాయి ఇక్కడ చూసుకోండి. బట్ మీకు సైట్ ఉన్నంత మాత్రాన జాబును ఆశ వదిలేసుకోవాలంటే కాదు. ఏ త్రీకి వచ్చేటప్పటికి మీరు స్పెట్స్ పెట్టుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ బీ టూ చూసుకున్నట్లయితే six by nine, six by twelve. అంటే ఇక్కడ సిక్స్ బై నైన్ కదా సైటు, ఇక్కడ సిక్స్ బై ట్వెల్వ్ వరకు కూడా ఛాన్స్ ఉంది. అంటే కొంతవరకు సైట్ మనకి వేరియస్ పవర్స్ ఉంటాయి కదా, కొంతవరకు సైట్ ఉన్నా సరే మీరు స్పెట్స్ పెట్టుకోకపోయినా సరే సిక్స్ బై ట్వెల్వ్ వరకు కూడా మీకు విజన్ ఉంటే కనుక, సో మరి సిక్స్ బై ట్వెల్వ్ వరకు కూడా మీరు ఎలిజిబుల్ అవుతారనమాట ఏ త్రీ కేటగిరీలో ఉంటే. మరి బీ త్రీ కేటగిరీలో చూసుకుంటే six by nine, six by twelve without గ్లాస్తో పెట్టుకో, without glasses but power lenses పెట్టుకోవచ్చు. ఫోర్ డి వరకు కూడా మీకు ఛాన్స్ ఉందన్నమాట. ఇక్కడ కూడా కలర్ బ్లైండ్నెస్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండకూడదు. ఇక సి టూ కేటగిరీ చూసుకుంటే distance vision six by twelve అనేటువంటిది ఉండొచ్చు. అదేవిధంగా వితౌట్ గ్లాసెస్ అనమాట near vision zero point six అనేటువంటిది ఉండాలి. అదేవిధంగా మనకి గ్లాసెస్ అనేటువంటిది అలో చేస్తారు if it is required based on the power. అంటే వాళ్ళు ఏదైతే పవర్ అనేటువంటిది అలో చేస్తారో అక్కడ వరకు మీరు గ్లాసెస్ యూజ్ చేసి కూడా ఆ బ్లైండ్ టెస్ట్లో పాస్ అవ్వచ్చు అనమాట. అంటే ఇక్కడ మీకు ఏమర్థం అవుతుంది అంటే ఏ ఏవైతే కేటగిరీస్ ఉన్నాయో ఏ టూలో మాత్రం పర్ఫెక్ట్ ఉండాలి. తర్వాత కొంచెం ఎజంప్షన్ ఉంటుంది సైట్లో, తర్వాత మరికొంత సైట్లో ఎజంప్షన్ ఇస్తారు. కొన్ని చోట పవర్ మనకి గ్లాసెస్ అనేటువంటి అలో చేస్తున్నారు, కొన్ని చోట్ల మనకి అలో చేయట్లేదు. ఇట్లా బేస్డ్ ఆన్ అంటే మీకు సైట్ ఉంటే ఉద్యోగాన్ని వదులుకోవాలని కాదు, గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క రక ఒక వన్ కేటగిరీ ఉద్యోగానికి ఇనెలిజిబుల్ అవ్వచ్చు, బట్ మీకు ఎంత సైట్ ఉన్నప్పటికీ కూడా వీటిలో కొన్ని ఉద్యోగాలకు మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇది అత్యంత ముఖ్యమైనటువంటి టెస్ట్ అనమాట. అంటే మీరు ఉద్యోగం వస్తుందా లేదా రాదా అనేటువంటిది డిసైడింగ్ ఫ్యాక్టర్ మనకి ఈ ఐ విజన్ టెస్ట్. బట్ ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి కదా చాలామందికి, మనకి సర్జరీస్ ఉన్నాయి, టాటూస్ ఉన్నాయి ఇట్లా అని చెప్పేసి. టాటూస్ అనేటువంటివి అది కూడా మతపరమైనటువంటి టాటూస్ కనుక వేసుకుంటే మీకు డిఫెన్స్ ఉద్యోగాల్లో ఎలిజిబిలిటీ అనేటువంటిది తీసేశారు రీసెంట్గా. కానీ ఇక్కడ టాటూస్కి సంబంధం లేదు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వేరియస్ సర్జరీస్ కనుక మీకు జరిగినట్లయినా అది మెడికల్ టెస్ట్లు పెద్దగా కన్సిడర్ చేయరు. ఇక టెస్ట్లు ఏ విధంగా ఉంటాయంటే మీకు ఫస్ట్ మీకు బ్లడ్ టెస్ట్ ఉంటుంది, తర్వాత బీపీ టెస్ట్ చేస్తారు, యూరిన్ టెస్ట్ ఉంటుంది, సో మరి కంప్లీట్ ఎక్స్రే అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ మీకు ఏదైనా మైనర్ ప్రాబ్లమ్స్, మేజర్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ కూడా, ఒకవేళ సర్జరీలు అవసరమైనప్పటికీ కూడా మీకు రెక్టిఫై చేసుకోవడానికి ఆరు నెలల సమయం ఇస్తారు. వెంటనే ఉద్యోగం లేదు అని తీసేయరు. ఆరు నెలలు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదో సర్జరీ పడుతుంది ఎక్కడో, మీరు ఆరు నెలలు పోయి డాక్టర్తో క్యూర్ చేయించుకుని సర్టిఫికేట్ తీసుకుని రమ్మంటారనమాట. అంతే తప్ప ఇనెలిజిబుల్ కాదు. అంటే ఇవి పోలీసు ఉద్యోగాలు, యూనిఫామ్ ఉద్యోగాలు అంత స్ట్రిక్ట్గా ఇవి ఉండవు. కానీ ఐసైట్ విషయంలో చాలా క్లియర్గా బాగా అబ్జర్వ్ చేస్తారు. అట్ the same time మీకు ఐసైట్లో కలర్ బ్లైండ్నెస్ ఉంటే ఆల్మోస్ట్ ఇనెలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. బట్ మిగిలిన కేటగిరీస్ని బట్టి మీ సైట్ అనేటువంటిది డిపెండ్ అయి ఉంటుంది. సో ఇక్కడ మెయిన్ కీ రోల్ ప్లే చేసేది మెడికల్ టెస్ట్లో సైట్, ఐసైట్ మాత్రమే. ఇక మీకు చిన్న చిన్న సర్జరీస్ ఉన్నా, టాటూస్ ఉన్నా, ఈవెన్ స్మాల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా అది బాగు చేసుకోవడానికి సమయం ఇస్తారు తప్ప పెద్దగా మీకు ప్రాబ్లం ఉండదు. సో లేజర్ ట్రీట్మెంట్ అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదు అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. అంటే ఐ సైట్లో దొరికిపోతాం కదా అని ముందే ఆ లేజర్ ట్రీట్మెంట్ చేయించుకుని వెళ్ళి సైట్లో ఈజీగా పాస్ అయిపోయొచ్చు అని కొంతమంది అనుకుంటున్నారు. అట్లా చేయొచ్చు కూడా ఒక విధంగా. కొన్ని ఉద్యోగాలకు, మన స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకు అలా చేస్తారు కూడా. వాళ్ళకి అల్టిమేట్గా కావాల్సింది మన కళ్ళు బాగా కనపడడం, చేయించుకొని కనపడమా చేయించుకోకపోవడం అనేది కాదు. కాకపోతే ఇక్కడ చేయించుకోకూడదు అని క్లియర్గా మెన్షన్ చేశారు. కానీ కొంతమంది ఏంటంటే చేయించుకొని రైల్వే జాబ్స్ సాధించారని కొంతమంది చెప్తూ ఉంటారు. బట్ ఇక్కడ అఫీషియల్గా అయితే చేయించుకోకూడదు అన్నారు. అన్అఫీషియల్గా అనేటువంటిది మీ డెఫి మీ డెసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. దొరుకుతారా దొరకరా అనేటువంటిది అది మనం చెప్పలేము అనమాట, చెప్పకూడదు కూడా. సో అది మీ డెసిషన్ మేకింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట, అది మనం చెప్పలేం. కాబట్టి ఇక్కడ మెడికల్ టెస్ట్ అనే అనగానే మీరు పెద్దగా భయపడవలసిన అవసరం లేదు. సైట్ ఉంది కదా అని భయపడాల్సిన అవసరం లేదు. స్పెట్స్ ఉన్నాయని కూడా భయపడాల్సిన అవసరం లేదు. అన్ని ఉద్యోగాల్లో ఏదో ఒకటి రాకపోవచ్చు, కానీ ఏదో ఒక ఉద్యోగం అయితే మీరు పట్టుకున్న ప్రో ప్రిఫరెన్సెస్ బట్టి ఖచ్చితంగా వస్తుందన్నమాట. కాబట్టి ఇవి మెడికల్ స్టాండర్డ్స్. ప్రతి పోస్ట్కి సి టూ ఏ టూ అలాగా మనకి మెడికల్ స్టాండర్డ్స్ ఇచ్చారు. ఎందులో అందులో అయితే అందరూ ఎవరో కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక దాంట్లో సెట్ అవుతారనమాట. కాబట్టి ప్రిపరేషన్ ఆపొద్దు, సైట్ ఉంది అది అని చెప్పేసి ప్రిపేర్ అవ్వండి. ప్రిపరేషన్కి సంబంధించి మీకు ఏ సందేహం ఉన్నా అదేవిధంగా మీకు మన మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి, మేమే మిమ్మల్ని చదివిస్తాం అన్నమాట. గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నారు, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలని తెలియదు. అదేవిధంగా ఏ విధంగా షెడ్యూల్ వేసుకోవాలి, అదేవిధంగా మహిళలు ఎలా చదవాలి, గృహిణులు ఎలా చదవాలి, జాబ్ చేసుకుంటే ఎట్లా చదవాలి అనేటువంటిది తెలియదు. మీకు మోటివేషన్ పరంగా డౌట్స్ ఉన్నాయి, ఏదో డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు ఫైన్. సో ఈ అన్నిటి నుంచి ఒక గైడెన్స్ కావాలి, మీ మీ ప్రిపరేషన్కి ఒక మెంటార్, మీ వెనకాల ఒక గైడ్ కావాలని అనుకున్నప్పుడు ఇక్కడ ఫర్ పర్సనల్ గైడెన్స్ అని ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మెసేజ్ చేసినట్లయితే మేము మీకు గైడెన్స్ అనేటువంటిది ఇస్తాం. బట్ దీనికి కొద్దిగా ఛార్జ్ అయితే ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫర్ పర్సనల్ గైడెన్స్ అని మెసేజ్ చేయండి. చాలా తక్కువ ఛార్జ్తో లైఫ్ టైం మీకు ఒక మెంటార్గా మీ వెనక ఉండి మేము మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాం.